ఎప్పుడైతే క్రీస్తు మార్గాన్ని అనుసరించేటువంటి సందర్భం, వాక్యాన్ని తదనుగుణంగా పాటించేటువంటి సమయం వచ్చినప్పుడు కొందరు దొంగలు పదే పదే ప్రశ్నిస్తున్నటువంటి ప్రశ్నలు ఏమిటి అని అంటే, ఇది బైబిల్లో ఉందా? ఇది వాక్య విరుద్ధమైనటువంటి కార్యక్రమం కదా? ముఖ్యంగా ఈ 40 రోజుల దీక్షను పురస్కరించుకొని వారు చేసేటువంటి ఒక కామెంట్స్ అన్నమాట. ఎందుకు అనంటే, ఎప్పుడైతే సామాన్య విశ్వాసి క్రైస్తవుడైనటువంటి వ్యక్తి దేవుడికి దగ్గరగా ఉండి వాక్యాన్ని అనుసరిస్తూ ఉన్నటువంటి సందర్భంలో ఈ దొంగ బోధకులు చెప్పేటువంటి ఈ కట్టుకథలు, పిట్టకథలను వినకుండా దేవునికి దగ్గరగా అయ్యేటువంటి ఒక అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి ఈ వ్యక్తులందరూ కూడా అలా ఒక సామాన్య క్రైస్తవుణ్ణి దేవునికి దగ్గర కాకుండా తమ గ్రిప్లో ఉంచుకునే విధంగా తామే ఒక దేవుడికి తమ దగ్గరకు వచ్చేటువంటి భక్తులకి కూడా మధ్యస్థంగా ఉండే విధంగా ప్లాన్ చేసుకుంటూ ఇవన్నీ కూడా వాక్య విరుద్ధమైనవి అనేటువంటి ఒక అబద్ధాలను ప్రచారం చేస్తూ ఉంటారు. వాస్తవంగా మనం గమనించినట్లయితే ఈ 40 రోజుల దీక్ష అనేటువంటిది ఆది కాలం నుండి కూడా మనకి పాత నిబంధన గ్రంథంలో కనిపిస్తూ ఉంటుంది. నాజీరు వ్రతమైనప్పటికీ కానీ, మోషే కొండ మీద ప్రార్థనలు జరిపినటువంటి 40 రోజుల కార్యక్రమం కానివ్వండి, ఏలియా ప్రయాణ కాలం కానివ్వండి, మక్కబీయులు యుద్ధానికి వెళ్ళేటువంటి సమయంలో విజయం కోసం యావే దేవుణ్ణి ప్రార్థించి విభూదిని పూసుకునేటువంటి కాలం కానివ్వండి, ఇవన్నీ కూడా మనకి అనేకమైనటువంటి సంఘటనలు, సందర్భాలు 40 రోజులు అనేటువంటి సంఖ్యను నొక్కి వక్కాణించి చెప్తూ ఉన్న వచ్చినప్పుడు బూడిద ప్రస్తావన కూడా ఉన్నది, ఉపవాసం గురించి కూడా ఉన్నది. అలాగే దానియేలు గ్రంథంలో మరి ముఖ్యంగా గొప్పగా దానియేలు అనేటువంటి బైబిలికల్ వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ మహానుభావుడు ఉపవాసముతోనూ గోనె పట్టతోనూ అదేవిధంగా ఈ యొక్క విభూది, I mean ash, బూడిద, ఈ బూడిదతోనూ నేను దేవునికి దగ్గరవుతున్నాను అనేటువంటి సందర్భం కూడా లిఖితపూర్వకంగా దానియేలు గ్రంథంలో వ్రాయబడి ఉన్నది. What ever it, ఈ బైబుల్ సారూప్యత కలిగినటువంటి సంఘటనలన్నింటినీ కూడా మనం గమనించినట్లయితే ఈ సారూప్యత కలిగినటువంటి సంఘటనలు మనకు నేర్పిస్తున్నటువంటి గొప్ప ఆధ్యాత్మిక పాఠం ఏంటి అనంటే, పశ్చాత్తాపంతో, ప్రాయశ్చిత్తంతో వ్యక్తి తనకు తానుగా ఒక స్వీయ క్రమశిక్షణతో, ఒక ఆధ్యాత్మిక భావజాలంతో ఈ లోక సుఖాలను, అదేవిధంగా ఈ లోక ఆశలను, వీటన్నిటినీ కూడా వదిలేసి ఒక ధ్యానయుతమైనటువంటి కార్యక్రమాన్ని క్రీస్తు శ్రమలతో అనుసంధానం చేసుకుంటూ తనకు తానుగా ఉపవాసముంటూ దేవునికి దగ్గరయ్యే ఒక మహోన్నత కార్యక్రమమే ఈ దీక్షా కార్యక్రమం. సహజంగా బైబిల్లో ఉందా లేకపోతే లేదా అని భూతద్దాలు వెతికేటువంటి కొందరు దొంగ బోధకులు లేదా ప్రశ్నించేటువంటి దొంగ బోధకులకు మీరందరూ అడగాల్సినటువంటి ప్రశ్న ఏంటి అని అంటే, ఇది చేయడం ద్వారా నేను దేవుడికి వ్యతిరేకిని ఎందుకు అవుతాను? స్వీయ క్రమశిక్షణతో నా శరీరాన్ని కృషింపజేసుకుంటూ, నేను నా ఇహలోక ఆశలను వదిలేసుకుంటూ, నేను ఈ ప్రాపంచిక సుఖాల వెంట పడకుండా ప్రతిరోజు కూడా బైబిల్ని ధ్యానిస్తూ, ప్రతి సందర్భంలో కూడా చర్చికి వెళుతూ ఆధ్యాత్మిక ప్రక్రియలో దేవునికి దగ్గరగా ఉంటున్నాను కదా, ఇలాంటి సందర్భం దేవునికి వ్యతిరేకం ఎందుకు అవుతుంది? ఇలా చేయవద్దని బైబిల్లో ఎక్కడైనా రాసుందా అని ఈ వద్దు, దీక్షకి వ్యతిరేకం లేదా ఉపవాసానికి వ్యతిరేకం అని ఎవరైతే చెప్తున్నారో వాళ్ళందరినీ కూడా మీరు ప్రశ్నించండి, సమాధానం ఏమొస్తుందో చూడండి. సహజంగా ఇవన్నీ కూడా మనం ఈ బైబిల్లో ఉందా లేకపోతే ఎక్కడుంది అని ఇలా ప్రశ్నించే వాళ్ళందరికీ సూటి ప్రశ్న ఏంటి అని అంటే, ఆ బైబిల్లో ఉన్నదాన్ని తమ అనుదిన జీవితాల్లో చనిపోయేంత వరకు కూడా పాటించడానికి చేసేటువంటి మానవ ప్రయత్నం మాత్రమే ఇది. ఈ మానవ ప్రయత్నం పరులకు నష్టం కలిగించదు. తద్వారా వ్యక్తిగతంగా కూడా ఆధ్యాత్మికంగా ఎంతో స్ట్రాంగ్ అవుతారు అనేటువంటి విషయాలు అనేక సార్లు కూడా వెల్లడవుతాయి. మరికొంతమంది అంటూ ఉంటారు, 40 రోజులు మాత్రమేనా దేవుడితో దగ్గరగా ఉండేది, ఆ తర్వాత దీక్ష తీసుకుంటే సరిపోతుంది కదా, ఇలా ఒక వితండవాదం చేస్తూ ఉంటారు. ఒక మనిషి సంవత్సర కాలంలో కేవలం 40 రోజులు క్రీస్తు శ్రమలను అనుసంధానం చేసుకుంటూ తమ యొక్క నిత్య జీవితంలో ఉన్నటువంటి ఇహలోక ఆశలను వదిలిపెట్టి తనకు తానుగా ఆహార నియమాలు పాటిస్తూ కృషిస్తూ దేవునికి దగ్గరగా ఉండే ఒక గొప్ప అవకాశం ప్రతి సంవత్సరం 40 రోజులు మనకు వస్తున్నప్పుడు ఆ 40 రోజుల్ని పరిపూర్ణంగా ఏకాగ్రతతో నిష్ఠతో పాటిస్తూ ఉన్నటువంటి సందర్భంలో తమ వ్యక్తిగత బలహీనతలు వదిలిపెట్టుకున్న వారు ఎందరో ఉన్నారు. మద్యపానాన్ని వదిలేసిన వాళ్ళు ఉన్నారు, స్త్రీ లోలత్వాన్ని వదిలేసిన వాళ్ళు ఉన్నారు, డబ్బు మీద వ్యామోహాన్ని వదిలేసిన వాళ్ళు ఉన్నారు. కాస్త అనారోగ్యమైనా కానీ ఈ 40 రోజులు ఉపవాస ప్రార్థనల ద్వారా నా యొక్క దీర్ఘకాలిక వ్యాధి నయమవుతుందేమోనని ఆశతో విశ్వాసంతో దైవార్చన దైవ ప్రార్థన చేసుకుంటూ ఉన్నప్పుడు వారికి విడుదల కలిగి స్వస్థత కలిగిన సందర్భాలు కూడా అనేకమున్నాయి. మీరు ఎప్పటి నుంచో ఈ ఉపవాస ప్రార్థనలో పాల్గొంటున్న వాళ్ళని అడగండి, వాక్య వ్యతిరేకం, వాక్యంలో ఇది లేదు కదా అని, ఇది చేయకూడదు కదా అని ఎక్కడైనా ఉన్నదా? ఇలా ప్రవర్తించకూడదని ఎక్కడైనా వాక్యంలో ఉన్నదా?
రోగుల సందర్శన చేయకూడదు. నీ 40 రోజులు నీకయ్యే భోజనం ఖర్చులు, ఇతరత్ర ఖర్చులు అన్నిటి కూడా ఏదో ఒక విధంగా దాతృత్వంతో దానం చేయాలి. ప్రతిరోజు ప్రార్థన చేయాలి. నీ పరులకు సాయం చేయాలి. నీ వ్యక్తిగత దురలవాట్లు ఏవైనా ఉన్నట్లయితే వాటిని తప్పక తీసేయాలి. ఇవన్నీ కూడా వాక్య వ్యతిరేకం ఎలా అవుతాయి? ఆ వాక్యాన్ని పాటించడానికి ఒక గొప్ప మానవ ప్రయత్నమే ఈ 40 రోజులు క్రీస్తు అనుసంధాన జీవిత ప్రక్రియ కలిగినటువంటి ఉపవాస ప్రార్థనలు. Thank you, thank you so.